Kejriwal కూడా ఓటమి చెందారు. ఖచ్చితంగా ఆయన ముందు నుంచి కొంత వెనకంజలో ఉండటం, కొంత ముందు రావటం, ఫైనల్గా అయితే ఓటమి ఖరారైపోయింది. మనీష్ సిసోడియా ఎంత వార్తల్లో ఉన్నారో మనం చూసాం, కీలక నేత, ఆయన ఓటమి చెందారు. కొంత స్వల్ప ఊరట అన్నట్టుగా ప్రస్తుతం సీఎం క్యాండిడేట్, సీఎం ఉన్న ఆతిషి విజయం సాధించారు. ఎలా అర్థం చేసుకోవాలి ఢిల్లీ ఫలితాలు?
ఖచ్చితంగా మనము ఒక మూడు రోజుల కిందట ఎగ్జిట్ పోల్స్ చర్చించినప్పుడే ఈ దిశలో ఉంటుందనే అభిప్రాయం బలంగా ఉంది. ఒకటండి, ఎప్పుడైతే రాజకీయ పార్టీలు తాము బయలుదేరినప్పుడు చేసినటువంటి వాగ్దానాలు లేదా పద్ధతులు, విలువలు ముఖ్యంగా వాటి నుంచి వైదొలుగుతాయో ప్రజలు తిరస్కరిస్తారంటే కేజ్రీవాల్ ఓటమి ఒక నిదర్శనం. మూడుసార్లు గెలిచిన ఒక పార్టీ నాలుగోసారి ఓడిపోతే పెద్ద ఏమో ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజమే. కానీ దాని తీవ్రత, దాన్ని ఇప్పుడు మీరు అన్నట్టు కేజ్రీవాల్ స్వయంగా ఓడిపోవటం, మనీష్ సిసోదియా కూడా ఓడిపోవటం, దీని వెనక ఒక లిక్కర్ స్కామ్ లాంటి ఉదంతాలు, ఇవన్నీ తప్పకుండా ఆప్కో పెద్ద గుణపాఠంగా ఉంటాయనడంలో ఏం సందేహం లేదు. రెండో ముఖ్యమైనది, ఇండియా కూటమిలో వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మెజారిటీ ఇప్పుడు చూస్తే కూడా ఇద్దరికి కలిపితే మెజారిటీ ఓట్లు ఉన్నాయి. అయినా కానీ కాంగ్రెస్ ఆపు ఒక అవగాహనకు రాలేకపోవటం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మూడోది, అన్నా హజారే కేజ్రీవాల్కు గురువులు అంటే ఆయన ఆయన మాట్లాడటం, ఆయన వీళ్ళ అవినీతిని ఖండిస్తున్నారు, that is అది మంచిదే, అందులో ఏం తప్పు లేదు.
కామెంట్స్
కానీ అదే సమయంలో రెండో పార్శ్వాన్ని కూడా మనం చూడాల్సి ఉంటుంది. బీజేపీ ఏ స్థాయిలో ఫోకస్ పెట్టింది, రెండవది వరుసగా అష్టదిగ్బంధనం అయిపోయింది, ఆప్ అనేది అష్టదిగ్బంధనం అయిపోయింది, వాళ్ళ తప్పొప్పులకు తోడు ఒక విధాన నిర్దేశం లేకుండా పోయింది. ఇన్ని కారణాల వల్ల ఆ పార్టీ ఓడిపోయింది. అనూహ్యమైంది కాదు, చాలా వరకు ఊహించదగిందే. మీరు గమనిస్తే లోక్సభ ఎన్నికల్లో గత రెండుసార్లు కూడా లోక్సభ ఎన్నికల్లో గెలుస్తున్నారు, అసెంబ్లీలో మటుకు మళ్ళీ పో పోతూ ఉంది.
పోతుంది భారతీయ జనతా పార్టీ.
ఈసారి దేశమంతా బీజేపీ మెజారిటీ కోల్పోయినప్పటికీ సొంతంగా ఢిల్లీలో మటుకు అన్ని స్థానాలు తెచ్చుకోగలిగారు.
అవును సార్.
అంటే మిగిలిన చోట్ల కొంత వచ్చినటువంటి విముఖత ఢిల్లీలో రాలేదు. దానికి కారణం ఏంటంటే ఆప్కు బీజేపీకి మధ్య జరిగినటువంటి దాంట్లో తప్పకుండా బీజేపీ ఆధిక్యత సంపాదించింది, సర్వశక్తులు అక్కడ పెట్టారు, మోదీ వ్యక్తిగతమైన ప్రచార స్థాయిలో సాగించారు. అందువల్ల ఆప్ ఈ విషయంలో ఓడిపోయింది. కేజ్రీవాల్ను క్రేజీ వాళ్ళను కూడా ఒక దశలో అనేవాళ్ళు, ఆయన కూడా ఎన్ని విన్యాసాలు చేశారు, లేకపోతే ఇంకా తను దాదాపు సీన్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు ఆయన, అంత సీన్ లేదంటారే.
అవును అవును
ఆయన ఒక జాతీయ నాయకుడు లాగా ఎంతసేపటికి గెలవటం. ఇప్పుడు ఉదాహరణకు లిక్కర్ స్కామ్ ఉందనుకోండి, అది కోర్టులో రుజువు కావాలి. కానీ లిక్కర్ స్కామ్కి ఒక ముఖ్యమైన కారణం పంజాబ్ ఎన్నికల్లో పెట్టుబడులు పెట్టాలి, ఎలా అయినా అక్కడ గెలవాలి అనేది ఆ పార్టీని ప్రధానంగా ప్రభావితం చేసిందంటారు.
అవును
సో ఇలాంటి కారణాలన్నిటి వల్ల ప్రజలు తిరస్కరించారు. కాకపోతే ఇప్పటికి కూడా నలభై శాతం ఓట్లు వచ్చాయంటే ప్రజలు ఒక రెండో శక్తిగా దాన్ని చూస్తున్నారనడం కూడా స్పష్టమవుతుంది మనకు.
చూ
కాంగ్రెస్ ఇప్పుడు మీరు ఇందాక కేటీఆర్ ట్వీట్ పెట్టారు, చాలా ఆసక్తికరంగా.
ట్వీట్
కాశ్మీర్లో ఒమర్ అబ్దుల్లా మొదటి ట్వీట్ పెట్టారు ముఖ్యమంత్రి, రెండోది బీఆర్ఎస్ పెట్టారు.
అవును అవును అవును
ఒమర్ అబ్దుల్లా పెట్టిన దాంట్లో మీరు ఇలాగే కొట్లాడుకుంటూ ఉండండి, ఓడిపోతూ ఉండండి అని ఒక విధంగా హెచ్చరిక. అది కాశ్మీర్లో కూడా అలాగే జరిగింది. కాంగ్రెస్కి ఒకటో రెండో వచ్చే సీట్లు, ఏది వీళ్ళు గెలిచినప్పటికీ కూడా కాంగ్రెస్ ఏం ప్రభావం చూపలేదు.
అవును
కేటీఆర్ దాన్ని నేను ఇందాక అడుగుతున్నా, ఓకే రాహుల్ గాంధీకి ధన్యవాదాలు అభినందనలు చెప్పారు ఎగతాళిగా, బాగానే ఉంది. మీరు ఎంజాయ్ చేస్తున్నారా ఈ విజయాన్ని?
Okay,
Are you enjoying the victory?
Okay అవును
ఎప్పుడు కంగ్రాచులేషన్స్ ఎప్పుడు చెప్తాం అంతే కదా.
అవును.
సో ఈ సర్కాస్టిజంలో ఉద్దేశం ఆప్ ఓడిపోవటం అన్నదాన్ని బీఆర్ఎస్ ఎంజాయ్ చేస్తూ ఉందా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. చాలా భిన్నమైన సంకేతాలు ఇవి. హర్యానా అయినా, మహారాష్ట్ర అయినా, న్యూఢిల్లీ అయినా ఈ మూడు స్వయంకృత అపరాధాలు, కాంగ్రెస్ ప్లస్ ఇండియా కూటమి భాగస్వాముల స్వయంకృత అపరాధాలు అన్నది స్ప స్పష్టంగా అర్థమవుతుంది మనకు. యా,
అంటే telakapalli Ravi గారు, భారతీయ జనతా పార్టీకి బౌన్స్ బ్యాక్ అనుకోవచ్చా? ఎందుకంటే లోక్సభ ఫలితాల్లో ఎదురైన ప్రతికూల ఫలితం, ఆ తర్వాత గెలవరనుకున్న హర్యానాను నిలబెట్టుకోవటం, మహారాష్ట్రలో విజయం సాధించడం, ఇప్పుడు ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీని చేజిక్కించుకోవటం.
మీరు అన్ మీరు అన్నమాట నిజమే. మెజారిటీ కోల్పోయి కొంత మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి నుంచి తను అన్ని రాష్ట్రాలు అంతకుముందు కాస్త గడ్డుగా ఉన్న రాష్ట్రాలు కూడా గెలుచుకుంటూ పోవటం అన్నది భారతీయ జనతా పార్టీకి ఊపిచ్చేదే. కొంతమంది అన్నారు కదా broom versus boom, boom of lotus అని.
అవును.
బ్రూమ్ వర్సెస్ బూమ్లో లోటస్ బూమ్ అనేది ఇక్కడ నెగ్గినటువంటి మాట నిజమే. ఇది తప్పకుండా ఆ పార్టీకి ఇది ఇస్తుంది. రెండోది రేపు ఉత్తరప్రదేశ్, బీహార్ తక్షణమే వచ్చే బీహార్ ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కూడా దీన్ని వాళ్ళు ప్రయోగిస్తారు తప్పకుండా. మీరు ఇంకోటి కూడా గుర్తించాలి, నరేంద్ర మోదీ గారు సరిగ్గా పోలింగ్ రోజు మీకు అక్కడ ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేయటం లాంటి వాటి ద్వారా వాళ్ళు అన్ని అస్త్రాలు వాళ్ళు ప్రయోగించారు, అందులో సందేహం ఏం లేదు.
అవును అవును.
ఓకే, ఏదైతే ఫలితము లెక్కలోకి వస్తుంది కాబట్టి తప్పకుండా ఆప్కు కాంగ్రెస్కు ఇది పెద్ద గుణపాఠం. ఇలాగే వీళ్ళు ఉంటే మిగిలిన చోట్ల కూడా బీజేపీ వచ్చేస్తుంది అన్నది.
ఈజీగా ఓకే.
ఇంకా బీఆర్ఎస్ ఏం చేస్తుంది అనేది ట్వీట్ పెట్టిన తర్వాత వాళ్ళ ఫీట్ ఎలా ఉంటుందో మనం ట్వీట్ అయితే చూసాము, Feet ఏంటో మనం చూడాలి.
Yes sir.
స్వీట్ తింటారా తినరా అని.
Okay రైట్. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ తులసిరెడ్డి గారు. తులసిరెడ్డి గారు, ఈ ఫలితాలతో ఆప్ కాంగ్రెస్ గుణపాఠం నేర్చుకోవాలి అన్న ప్రశ్నకు సమాధానం ఏంటి? అలాగే ఇండియా కూటమిలో లోకలోకలు already Omar Abdullah Jammu Kashmir C M respond అయ్యారు. ఈసారి ఎన్నికల్లో ఆమ్ ఆద్మీతో ఇండియా కూటమి కొన్ని పార్టీలు మద్దతు తెలిపిన నేపథ్యం.
ఇప్పుడు ప్రతిసారి పొత్తులు ఆ పనిచేస్తామని చెప్పలేము. ఇప్పుడు రెండు ప్లస్ రెండు నాలుగు అనేది సంఖ్యాశాస్త్రంలో కరెక్టే. రాజకీయ శాస్త్రంలో నాలుగు కావచ్చు, ఆరు కావచ్చు, ఒకటే కూడా కావచ్చు. ప్రతిసారి మనము అది పొత్తు పెట్టుకుంటేనే వస్తామనేది కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నారు కదా మరి ఆపు కాంగ్రెస్, మరి ఏడు ఏడు బీజేపీ కొట్టింది కదా.
అవును,
కాబట్టి అది ఒక సరే, ఇప్పుడు మనము ఆ రిజల్ట్ బట్టి అనుకోవచ్చు. కానీ ట్రాన్స్ఫర్ వచ్చేసి ఓటు యాజ్ it is గా ఇప్పుడు కాంగ్రెస్ ఆపు కలిస్తే ఆప్ ఓటు అంతా కాంగ్రెస్ కు, కాంగ్రెస్ ఓటు అంతా ఆప్కు ట్రాన్స్ఫర్ అయితే చెప్పలేము. ఒకసారి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓటు రాష్ట్ర ప్రభుత్వం ఉండేది కాబట్టి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓటు ఒక విధంగా వచ్చేసి బీజేపీకి నష్టం కలిగించవచ్చు, దాన్ని ఎక్కువ చీల్చుకునే పరిస్థితి ఉంటే. కాబట్టి మనము పొత్తు అనేది సరే ఓకే జనరల్ గా అనొచ్చు, కానీ ఎవరీ టైం పొత్తుతోనే సక్సెస్ అవుతాం అనుకుంటే అది అంత కరెక్ట్ కాదేమో నా అభిప్రాయం. ఇక్కడ ఓవరాల్ గా వచ్చేసి పోలరైజేషన్,
అంటే పొత్తు లేకుండా మరి మీరు సాధించింది ఏంటి? హర్యానాలోని కానీ ఇక్కడ కానీ ఆమ్ ఆద్మీతో పొత్తు లేకుండా మీరు సాధించింది ఏంటి?
పొత్తు లేకుండా
మీరు ఒంటరిగా పోటీ చేయడం వల్ల సాధించింది ఏంటి తులసిరెడ్డి గారు?
హలో
హలో తులసిరెడ్డి గారు వినిపిస్తుందా సార్?
హలో ఇప్పుడు వినిపిస్తుంది.
తులసిరెడ్డి గారు, అదే ఇప్పుడు అన్నిసార్లు పొత్తు కాదు అంటున్నారు కదా, మరి హర్యానాలోనూ ఇండివిజువల్గా పోటీ చేశారు, రాదనుకున్న భారతీయ జనతా పార్టీ అక్కడ అవకాశం దక్కించుకుంది. ఇక్కడ కూడా మేము ఇండివిజువల్గానే పోటీ చేస్తాము, కేవలం ఇండియా కూటమి అనేది లోక్సభ ఎన్నికల వరకే అన్నారు. మరి ఇక్కడ ఒంటరిగా పోటీ చేయడం వల్ల మీరు సాధించింది ఏంటి ఇప్పుడు?
ఈ మహారాష్ట్రలో పొత్తు పెట్టుకొని ఆడేమి సాధి వచ్చింది, అధికారం వచ్చిందా? మహారాష్ట్రలో పొత్తు ఉన్నది కదా. కాబట్టి ఏ ఎన్నిక ఎన్నిక అంతే తప్పనిచ్చేసి మహారాష్ట్ర మరి పొత్తు ఉంది కదా, రావాలి కదా మరి.
ఓకే,
ఆ ప్రకారం అయితే పొత్తు పెట్టుకుంటేనే వచ్చేటికంటే
ఆమ్ ఆమ్ ఆద్మీది
ఏదైనా కానీ పొత్తులను అది ఆమ్ ఆద్మీ కావచ్చు.
ఓకే రైట్ రైట్ తులసిరెడ్డి గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
जनता पार्टी की सरकार बनी है। सबसे खुशी की बात यह है कि जो दिल्ली में सरकार बनेगी वो प्रधानमंत्री जी के साथ में चलकर काम कर पाएगी।
కేజ్రీవాల్పై గెలిచిన పర్వేష్ సింగ్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
हमें उनका दस साल से साथ नहीं मिल पा रहा था, दिल्ली में कोई काम नहीं हो हो पा रहा था, मगर ये जो सरकार बन रही है दिल्ली में, ये प्रधानमंत्री जी के विजन को दिल्ली में लेके आएगी। तो मैं प्रधानमंत्री जी का धन्यवाद करता हूं कि उन्होंने अपना समय दिया और मैं ये जीत का श्रेय प्रधानमंत्री नरेंद्र मोदी जी को देता हूं।
आपको इसका भरोसा था, आपको इसका भरोसा था कि इस तरह की जीत, क्योंकि टफ सीट आपको मिली थी, आप नई स्टेट से आए थे, आपको इस बात का भरोसा था?
प्रवेश जी, कौन, कौन आप पर आप, क्या कौन कौन होगा अब मुख्यमंत्री?
मैं दिल्ली की जनता का बहुत बहुत एक बार फिर से धन्यवाद करता हूं और ये जीत ये प्रधानमंत्री नरेंद्र मोदी जी की जीत है, ये सभी दिल्ली वासियों की जीत है।
जय श्री राम ट्वीट किया, जय श्री राम का ट्वीट किया।
सर, मुख्यमंत्री का चेहरा कौन होगा अब? सर,
మనం చూస్తున్నాం పర్వేష్ సింగ్, మాజీ సీఎం ఆప్ అధినేత కేజ్రీవాల్ను ఓడించిన పర్వేష్ సింగ్ కొద్దిసేపటి కిందట కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. యాక్చువల్గా రమేష్ బిధూరి ఇక్కడ ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రి క్యాండిడేట్గా కొంత రేసులో కనిపించినప్పటికీ రమేష్ బిధూరి ప్రస్తుత సీఎంగా ఉన్న అతీషి చేతిలో ఓడిపోయిన నేపథ్యంలో పర్వేష్ సింగ్ ఇప్పుడు సీఎం రేసులో ముందుకు వచ్చారు. అందులోనూ మాజీ సీఎంను ఆప్ అధినేతను ఓడించడం ద్వారా పర్వేష్ సింగ్కు దాదాపు ఢిల్లీ సీఎం అయ్యే ఛాన్సెస్ పూర్తిగా పెరిగినట్టుగానే భావిస్తున్నారు. ఎందుకంటే రమేష్ బిధూరి ఎక్కడైతే ఓటమి చెందారో ఆటోమేటిక్గా పర్వేష్ సింగ్కు ఒక అవకాశం దక్కినట్టు దాదాపు పర్వేష్ సింగ్ పేరు ఖరారు కావచ్చు అన్నది మనకి ఢిల్లీ నుంచి అందుతున్న లేటెస్ట్ అప్డేట్స్.